Hello everyone, welcome back to our channel Yours lovingly. ఈరోజు మన రెసిపీ మస్టర్డ్ చికెన్ మసాలా. ఈ మస్టర్డ్ చికెన్ మసాలా ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా ఆవాలను కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో నాలుగు ఎండుమిర్చీలను అలాగే నానబెట్టుకున్న ఆవాలను తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముప్పావు వంతు పేస్ట్ను మూడు వందల గ్రాముల చికెన్కి బాగా పట్టించుకోవాలి. ఈ విధంగా ఆవ ముద్దను చికెన్కి పట్టించిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఏవైనా తక్కువైతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకొక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కాక చికెన్ ముక్కలను వేసుకోవాలి. ఇలా మొత్తం చికెన్ ముక్కలను వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. కొంచెం సేపు అయిన తర్వాత మూతను తీసి ఈ చికెన్లో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి మరొకసారి కలిపి మూత పెట్టుకోవాలి. కొంచెం సేపు అయిన తర్వాత ఈ చికెన్లో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సేపు ఇలా చికెన్ని బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కారం వేసుకొని ఒకసారి బాగా ఇలా కలిపి ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత మిగిలిన ఆవ ముద్దను యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఇది బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు మరలా ఒకసారి ఇలా కలుపుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టినట్లయితే మన రెసిపీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ మస్టర్డ్ చికెన్ మసాలాని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.